హాయ్ అండి, భవానీ వంటింటికి స్వాగతం. ఇప్పుడు చెక్కలు ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా ఒక కేజీ బియ్య పిండిని తీసుకున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. ఓ మిక్సీ జార్ తీసుకొని అందులో జీలకర్ర, రెండు స్పూన్లు ధనియాలు, ఒక వెల్లుల్లి మొత్తం వేసేయాలి. వేసాక ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు వేసి కచ్చా పచ్చగా పట్టుకు పట్టేసుకోవాలి, మిక్సీ పట్టాలి. ఇలా కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోవాలండి. మిగతా ప్రాసెస్ చూద్దాం. ఈ బియ్య పిండిలో ఒక గంట సేపు నానపెట్టుకున్న సగ్గుబియ్యము, పచ్చెనపప్పు, పెసరపప్పు, నువ్వులు, ఇందా మిక్సీ పట్టుకున్నాం కదండి, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి ఆ పేస్ట్ కూడా వేసేసేయాలి. సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కాస్త కారం కొంచెం వేసుకోవాలండి. కారం, రుచికి సరిపడా ఉప్పు, ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకుందామండి. చాలా బాగుంటాయండి, ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా క్రిస్పీగా తింటుంటే ఈ పప్పులన్నీ తగులుతుంటూ చాలా బాగుంటాయి అన్నమాట. అదంతా కలిపేశాక వేడి నీళ్ళతో కలుపుకుందామండి. ఇది పిండి మొత్తం కలిసేలాగా వేడి నీళ్ళతో కలిపేసుకుందాం. కొంచెం కొంచెం కలుపుతూ కలుపుకుందామండి. ఇలా గట్టిగా కలుపుకోవాలండి పిండిని మొత్తాన్ని.
ఇలా గట్టిగా కలిపి పెట్టుకోవాలండి. ఇది పిండి ఆరిపోకుండా ఒక మూత పెట్టుకొని పెట్టుకుందాం. ఆయిల్ వేడి చేసుకుందాం అండి. ఆయిల్ వేడయ్యేలోపు ఈ పిండి ముద్దను కలిపాం కదా, ఈ చిన్న చిన్న ఉండలు చేసుకొని పెట్టుకుందామండి. ఇవి చిన్న చిన్న ఉండలు చేసుకొని కొంచెం ఆయిల్ తేమ చేసుకొని పెట్టుకుందాం పెట్టుకుందామండి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాం. పూరి ప్లేస్ తీసుకొని దానికి కవర్ కవర్ పెట్టేద్దామండి. కవర్ పెట్టి ఈ ముద్దలు ఇందులో పెట్టి దీనిపైన కవర్ వేసి ప్రెస్ చేద్దాం. అన్నీ ఒకే ఈవెన్ లాగా వచ్చేలాగా చేద్దామండి. ఇవన్నీ ఇలా చేసుకుందామండి. అన్నీ ఈవెన్గా చేసి ఒక బట్ట పైన వేసుకుందాం. వేసుకుందాం. ఎంత పలసగా ఒత్తుకుంటే అంత క్రిస్పీగా వస్తాయండి. కరకరలాడుతూ ఆ పప్పులు తగులుతూ చాలా బాగుంటాయి. మిగతా అన్నీ ఇలానే ఒత్తేసుకుందామండి. ఆయిల్ వేడైందో లేదో చూద్దామండి. ఆయిల్ వేడైంది కదా, వేడైన దాంట్లో ఈ చెక్కలన్నీ, పప్పు చెక్కలన్నీ ఇందులో వేసేసుకుందామండి. అటు ఇటు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. సరే కదండి, కలర్ వచ్చాయంటే తీసేద్దాం. తీసి ప్లేట్లోకి తీసుకుందాం. మిగతాయి కూడా అలానే వేసేద్దామండి.
చూసారు కదండి, ఈ కలర్ వచ్చేసాక తీసేద్దాం. చూసారు కదండి, ఎంతో టేస్టీ చె పప్పు చెక్కలు ఎలా రెడీ అయ్యాయో. చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఈవినింగ్ స్నాక్ టైంలో కానీ, టీ టీ తాగే టైంలో కానీ, చాలా పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక పెట్టడానికైనా చాలా బాగుంటాయండి. స్టోర్ చేసి పెట్టుకుంటే ఈజీగా చేసుకోవచ్చు ఈ ప్రాసెస్. ఇది కాగా మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.